పల్నాడు జిల్లా ఎల్లమందలో పింఛన్ లబ్ధిదారు ఏడుకొండల ఇంటికి సీఎం దీపం పథకం గురించి ఆరా తీసి ఏడుకొండల ఇంట్లో స్వయంగా కాఫీ తయారు చేసి కుటుంబ సభ్యులకు అందించిన చంద్రబాబు. ఏడుకొండలు కుటుంబ పరిస్థితులు తెలుసుకుని అతను దుకాణం పెట్టుకునేందుకు బీసీ కార్పొరేషన్ ద్వారా 5 లక్షల రుణం ఇప్పించాలని, అలాగే ఇంటి నిర్మాణం పూర్తి కోసం కూడా రుణం ఇప్పించాలని అధికారులను ఆదేశించారు ముఖ్యమంత్రి చంద్రబాబు.
కదా కొద్దిగా పనికి ఇబ్బంది అవుతుంది.
లోకల్ షెడ్ అని అడగండి, ఇస్తారు. బస్సులోనే అబ్బాయి తలగా బయలుదేరి
వచ్చాం, ఇదిగో.
పట్టుకోండి గట్టిగా.
ఈ గ్లాసుల్లో వేయడమేనా?
ఇటు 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 ఇటండి ఇటండి. ఇక కాసేపు తాత ఇటు వస్తాడు రా, తాత ఇటు వస్తాడు రే ఇట.
మీగడ బాగుందమ్మా.
అది ఆగమవుతుంది రా, కిందకి రా. ఇట ఇట.
ఇల్లేగా
ఇల్లాను అబ్బాయికి ఏదన్నా లోను.
వాడికి ఏంటి ఏమైంది?
అప్పుడే.
2019 ఎలక్షన్ చెప్పు. డాక్టర్ నా ఇద్దరం కొట్టారు అప్పుడు.
ఏ మరి అప్పుడే దెబ్బ తగిలింది.
పిల్లలకు కూడా కాఫీ నేర్పించారా? ఇంకా లేదు కదా, వాళ్ళేనా కాఫీ నేర్పించలా? తాగమ్మా రా. మీ నాన్న ఎక్కడ ఉన్నాడా? మీరందరూ ఈ పక్కనండి, ఇట్రా రా, కూర్చుని రమ్, తాగు, కూర్చో కూర్చో, రా రా రా.
మెల్లకొండ.
ఇప్పుడు నేను ఒక పని చేయండి, మనకు ఎంత ఇస్తారు ఇంటికి?
2.5 lakhs వస్తుంది.
2.5 lakhs వస్తుంది. ఇమీడియట్ చేసి నువ్వు ఒక పని చేయి, ఒక 2,50,000 వాళ్ళు ఇస్తారు, పార్టీ ఒక 2,50,000 ఇస్తాం, ఊర్లో వాళ్ళు కావాలంటే ఇది చేసుకుంటాం, నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం.
5 లక్షలు అవుతాను.
5 లక్షలతో కదా, 5 లక్షలతో, 5 లక్షలతో అయిపోతుంది కదా.
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా
5 లక్షలు.
ఎంత ఏదైనా ఎక్కువ పడి చెప్పండి, అది కూడా ఇస్తాం. కాల్ట్ పార్టీ నువ్వు చేపించేసాను కట్టేయమంటాను.
సరే,
ఒక 6 నెలల్లో ఇల్లు కట్టేసుకోండి.
Okay sir.
Okay,
అదే ఒకటను మొన్న రీసెంట్గా యాక్సిడెంట్ జరిగింది సార్. యాక్సిడెంట్ జరిగింది. ఇంతకుముందు కరెంట్ పోల్స్ ఎక్కి లైట్లు వేసుకుంటున్నాను. ఊళ్ళో ఏదో కొంచెం చిన్న చిన్న రిపేర్లు చేస్తా ఏదో ఉపాధి పొందుతున్నాను. మొన్న యాక్సిడెంట్ జరిగినాక ఈ పోల్స్ ఎక్కడ కుదరక ఇక్కడ కుర్రోళ్ళు పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. కుర్రోళ్ళు పెట్టుకుని నాకేం రావట్లా. నాకు ఇల్లు కరెంట్ పని తెలుసు కాబట్టి ఏదైనా సొంతంగా ఒక షాప్ పెట్టుకుందామని ఆలోచిస్తాను.
షాప్ పెట్టిస్తావు, అది కూడా ఇచ్చేసేయండి.
అది సబ్సిడీ
మనకి బీసీ కార్పొరేషన్ నుంచి 5 lakhs వరకు రజక
నువ్వేంటి కమ్యూనిటీ ఏంటి?
బీసీ రజిక.
Rajaka, okay.
5 lakhs loan ఇస్తారు sir. 2.5 lakhs subsidy,
2.5 lakhs subsidy, 2.5 lakhs loan, 5 లక్షల రూపాయలు.
50% subsidy. ఇది ఎక్కడంటే శాంక్షన్ చేసి చేస్తాం.
5 లక్షలు సరిపోతుంది, చేసుకోగలుగుతావా?
ఇంకా సరిపోతుంది.
అదే 5 లక్షలతో అక్కడి నుంచే స్టార్ట్ చేయి, ఎక్కువ మరే చేయొద్దు.
రోడ్డు చేసుకో స్టార్ట్ అవుదామని అన్నాను. ఎక్కువైనా
ఇమ్మీడియట్గా ఇస్తారు, అది ఇస్తారు, ఇల్లు కట్టిస్తారు. ఈ రెండు చేసుకో, తర్వాత మాట్లాడు. నీకు పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుందండి.
ఏం పని చేస్తావు నువ్వు?
అదే కొద్దిగా గాలి మిషన్ ఉందండి ఇంటి ముందల, టైర్లకి పంచర్లు వేసు.
ఎంత వస్తుంది దాంట్లో?
నెలకు ఒక 4,000 5,000.
4-5 వేలు వస్తుంది. ఇది ఒక 4,000 వస్తుంది.
ఇక 4,000 వస్తున్నాయి కాబట్టి కొద్దిగా నాకు ఆరోగ్యం కొద్దిగా బాగాలేదు కదా, ఆ మందులు వాటికి సరిపోతున్నాయి.
ఎక్కడ ఇబ్బంది లేకుండా బతుకుతున్నావు గౌరవంగా.
కొద్దిగా ఇబ్బంది లేకుండా బతుకుతున్నా.
నీ పేరేంటమ్మా? సురేష్. నీ పేరమ్మా?
నా పేరు
అంజలి.
ఏడుగొండ.
ఏడుకొండలు.
ముస్లిం లేదా?
లేదు, చనిపోయింది.
ఒక ఎకరా భూమి ఉందా?
ఒక ఎకరం ఉంది
వీళ్ళు మా అది మాగాడి
ఏం చేస్తారు భూములు?
బాగా.
బాగాడి. ఏమైనా పంట వేస్తారు ఎప్పుడన్నా?
వేస్తారు, చాలా మంది వేస్తారు మాగాడి.
ఏమైనా ఆదాయం వస్తుందా?
ఏమి మాగాళ్ళు ఏం వస్తుందండి, తిండి గింజలు కూడా రాదు, కూలి కూడా మిగలట్లేదు.
ఒక 5,000.
వాళ్ళన్నీ
ఇప్పుడు నేను పని చేస్తాను మీకు ఇమ్మీడియట్గా ఇల్లు కట్టేయమంటాం, నీకు ఆ లోన్ ఇప్పిస్తాం, పిల్లల్ని బాగా చదివించండి, ఏదైనా ఉంటే మాట్లాడుకోండి.
సరే అండి.
Okay, thank you. Okay, ఇటు ముగ్గురు రండి, ముగ్గురు ఇటు రండి, పిల్లలు అందరూ రండి.
నిల్చోండి
అదండి, ఏదన్నా నాకు
మూడు ఫోటోలు కావాలి.
పిల్లలు, ముందుకు రండి.
అది పాత పడిపోయింది, ఏదన్నా గాలి మిషన్కి ఏదన్నా
ఎక్కడ
పెన్షన్ ఇవ్వండి.
ఇంటి ముందులే
పెట్టుకొని ఇతను పంచర్లు గాలి వేస్తుంటాడు సార్. ఇది ఆటోమేటిక్ కాదు, ఇది మాన్యువల్. ఆటోమేటిక్ మిషన్ ఒకటి వస్తే 70,000 అవుతుంది.
ఆటోమేటిక్ మిషన్ పెట్టించండి.
60-70,000 అంతే సార్. 60-70,000 అవుతుంది.
ఇచ్చేసి అవి కూడా ఇచ్చేసాను. ఫ్యామిలీని సెట్ చేయండి.
అది ఏదో నీ పేరు చెప్పుకొని
ఎటండి ఎటండి,
నుంచమ్మా, నుంచో నుంచో తాత దగ్గర
మేము సక్రంగా బతుకుతాం.
ఎట్రామ్మా ఎట్రా.
పెన్షన్ తీసుకోండి.
ఓకే రండి, ఇవా తీసుకున్నా.
అమ్మా.
ఓకే
సార్ రెండు ఫోటోలు, రెండు పిల్లలు సార్, రెండు ఫోటోలు సార్, పిల్లలు ఒకటి
ఉంటుందా?
సరే.
రా అడ్డు. కరెక్ట్గా ఇస్తున్నారా?
కరెక్ట్గానే ఇస్తున్నారండి.
ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవా?
ఏం ప్రాబ్లం లేదండి.
ఎంతమందికి ఇచ్చావు ఈరోజు?
పొద్దున్నే వచ్చి ఇంటికి వచ్చి వచ్చిపో.
నాది 64 ఉన్నాయి సార్.
ఏమా
64 ఉన్నాయి సార్. 62 కంప్లీట్ చేశాను సార్. రెండు పెండింగ్
62. ఆ రెండు లేరా వాళ్ళు?
లేదు సార్, హాస్పిటల్ సార్.
ఇటండి, ఏ ఇటండి, అడ్డు అడ్డురా.
ఇదిగో ఇదిగోకయ్యా.
ఇటు ఇటు.
చూడు.